Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వరి పంట అనేది పొట్ట దశలో ఉంది. ఈ పొట్ట దశలో ఉన్నటువంటి ఎర ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అలాగే మనకి తెల్ల కంకులు అనేది రాకుండా, అలాగే గింజ అనేది తూకం రావడానికి, అలాగే మంచి వెయిట్ రావడానికి, దాంతో పాటుగా మనకు గింజలో పాలు పోసుకొని గెల మొత్తం కూడా తాలు రాకుండా ఉండడానికి ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలన్నది ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. ఎలాంటి మందులు వాడుకోవాలి, ఎలాంటి ఎరువులు వాడుకోవాలనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. అయితే ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. ఇది ఈ వీడియోకి సంబంధించింది కాదు, కానీ ఖచ్చితంగా వినండి. ఇప్పుడు మనకు ఈ ఇప్పటి వరకు కూడా వరి పండించే ప్రతి ఒక్క రైతన్న కూడా పిలకల కోసం అని చెప్పేసి పిలకలు రావాలి, పిలకలు రావాలి, పిలకలు రావాలని చెప్పేసి విచ్చలవిడిగా మందులు వాడుతున్నారు. నేను గతంలో ఇదే వరిని, ఇదే డ్రమ్ సీడ్ వరిని నా ఛానల్లో నేను వీడియో చేయడం జరిగింది. ఇది డ్రమ్ సీడ్లో సాగు చేసినటువంటి వరి, తొంభై రోజుల వరి. ఈ పిలకల గురించి నేను చాలా వీడియోలు చేశాను. చాలా మంది ఏమనుకుంటారంటే పిలకలు రావడం గొప్ప అనుకుంటారు. కానీ వచ్చిన ప్రతి పిలక నుంచి ఎప్పుడైతే మనకి ఇక్కడ కంకి వస్తుందో, ఇలా ఒకేసారి మీరు ఇక్కడ చూస్తే ప్రస్తుతం ఇన్ని పిలకలు వచ్చినాయి. ఈ పిలకల్లో వచ్చిన ప్రతి పిలక నుంచి కూడా కంకి వచ్చింది చూడండి. ఇలా ప్రతి పిలకలో నుంచి కంకి వచ్చినప్పుడు మాత్రం మనకు దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది, పెరుగుతుంది. కానీ ఇలా పిలకలు వచ్చి ఆ పిలకల్లో నుంచి వెళ్ళి ఆ కంకి రాకుండా ఒకసారి ఒక కంకి, ఇంకోసారి ఇంకో కంకి వస్తే అది తాళయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఫస్ట్ కంకి అనేది ఎర్రబడ్డ తర్వాత ఆటోమేటిక్గా నీళ్ళు ఆపేస్తాం. ఆ తర్వాత రెండో కంకి వచ్చినట్టు మనకు కనపడ్డా కూడా, వరి అనేది నిండుగా కనపడినప్పుడు కూడా ఆ తూకాలు అనేవి సరిగ్గా రావు. దాంతో పాటుగా మనకు ఈ దిగుబడి కూడా సరిగ్గా రాదు. దానికి ప్రధాన కారణం ఎక్కడ మోసపోతాడంటే రైతు, ఈ ఫస్ట్ కంకిలు ఎప్పుడైతే వస్తాయో ఇవి మాత్రమే మనకు తూకాలు రావడం జరుగుతుంది. తర్వాత మనం ఎటువంటి నీళ్ళు కొంచెం అటు ఇటు తేడా అవుతాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ తూకాలు అనేవి సరిగ్గా రావు. సో ఈ కంకి అనేది, గింజ అనేది సరిగ్గా పాలు పోసుకోవడానికి, అలాగే గెల అనేది మనకు పెద్దగా రావడానికి, మంచి గెల రావడానికి, మంచి గింజల సైజు రావడానికి ముందు దశలోనే మొక్కకు, ఏ మొక్క అయినా సరే అండి, ఈ భూమి మీద ఈ ఇది అది అని కాదు, ఏ మొక్క అయినా సరే గింజ అనేది రావాలన్నా కూడా మనకి ఏ మొక్క అయినా సరే, ఏ జీవైనా సరే ఒక ఉత్పత్తి రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ సెల్ డివిజన్ అనేది జరగాలి, కణ విభజన అనేది జరగాలి. ఈ కణ విభజన జరగకుండా కణం అనేది ఫీల్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకు తాలే అవుతుంది అది. సో ఈ కణ విభజన జరగాలంటే మొక్కకు కాల్షియం అనేది చాలా అవసరం. ఈ సెల్ వాల్ ప్రొడక్షన్లో కానీ కణ విభజన జరగడంలో కాల్షియం అనేది ప్రముఖ పాత్ర పోషిస్తుంది. కాబట్టి ముందు దశలో పొట్టకు పొట్టకు వచ్చిన తర్వాత వాడడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. పొట్టకు ముందు దశలో కాల్షియం వాడుకోండి. ఎవరి స్టెమ్ అయితే ఇలా దృఢంగా ఉండదో ఎవరి స్టెమ్ అయితే ఇలా దృఢంగా ఉండదో వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కాల్షియం వాడుకోండి. స్టెమ్ అనేది దృఢంగా లావుగా రాకుండా సన్నగా వచ్చినప్పుడు కాల్షియం వాడుకోండి. ఒకవేళ దృఢంగా ఉంటే మీ soil almost almost all calcium availability ఉన్నట్లే, అలాంటి వాళ్ళు వాడుకోవాల్సిన అవసరం లేదు. ఇక మనకు ఈ ముందు జాగ్రత్తగా ఈ కంకినల్లిని ఏ విధంగా గుర్తుపట్టాలి, మనకు కంకినల్లి కానీ ఈ తామర మన సారీ ఈ ఊస తిరుగుడు కానీ ఏ విధంగా గుర్తుపట్టాలో చూసుకున్నట్లయితే వరిలో పొట్ట దశ ఈ దశ కూడా రాకముందే పొట్ట బిర్రు పొట్ట మీద పొట్టాకని వస్తుంది మనకు. ఈ విధంగా వస్తుంది పొట్టాకని. ఈ విధంగా ఆకు వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతున కూడా పొద్దున్నే ఉదయం లేదా సాయంత్రం పూట వెళ్ళినట్లయితే మీకు చేలో తెల్ల రెక్కల పురుగు కనపడుతుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ తెల్ల రెక్కల పురుగు కనపడినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఇది వచ్చిన వారం రోజుల్లో మీకు పురుగు అనేది అటాక్ అవుతుంది. వన్స్ మీరు కంకి ఇంత బయటకు వెళ్ళిన తర్వాత ఈ పురుగు మందు స్ప్రే చేసినా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. కంకి అనేది ఇంత బయటకు వచ్చిన తర్వాత ఎటువంటి పురుగు మందు స్ప్రే చేసినా కూడా ఈ యొక్క తెల్ల కంకుల్ని మీరు కంట్రోల్ చేయలేరు. కాకపోతే పొట్ట దశలో ఉండగానే, బిర్రు పొట్ట దశలో ఉండగానే ఖచ్చితంగా చేలోకి ఉదయాన్నే వెళ్ళి చూసినట్లయితే రెక్కల పురుగు కనపడుతుంది. లేదంటే ఉదయం సాయంత్రం రెండు సమయాల్లో కనపడుతుంది. ఆ తర్వాత మీరు మీ చేలో కనుక కొంగలు కనుక వాళ్తున్నట్లయితే ఒకటి రెండు కర్రలు గుచ్చండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి కర్రలు గుచ్చండి. కొంగలు కనుక వాళ్తున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పురుగు ఉన్నట్టుగా అర్థం చేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా మందులు స్ప్రే చేసుకోండి. ఆ విధంగా రెండు రకాల పద్ధతుల ద్వారా ఈ ఈ పురుగును అనేది గుర్తించవచ్చు. ఇప్పుడే కాదు, మీ చేలో కొంగలు వాళ్తున్నా తెల్ల రెక్కల పురుగున్నా కూడా ఖచ్చితంగా నేను ఇక్కడ వీడియోలో తెలియజేసినటువంటి మందులు వాడుకోవాలి. ఇవి వాడినప్పుడు మనకు ఈ యొక్క కాండం తొలుచు పురుగు అనేది కంట్రోల్లోకి అవుతుంది, కంట్రోల్ అవుతుంది. కంట్రోల్ అవ్వడం వల్ల మనకి తెల్ల కంకులు రాకుండా ఉంటుంది. అయితే దీనికి ఎలాంటి కాంబినేషన్స్ కలుపుకోవాలి? చాలామంది ఈ లిక్విడ్ పొటాష్లు వాడుతుంటారు. లిక్విడ్ పొటా పొటాష్ల కంటే కూడా మనకు పొట్ట దశలో ఉన్నప్పుడు జీరో జీరో ఫిఫ్టీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఈ జీరో జీరో ఫిఫ్టీ అనేది సున్నా సున్నా యాభై పొటాషియం సల్ఫేట్ అనేది వాడుకోండి. ఇది మీకు ధర తక్కువ, అలాగే ఇది మొక్క పైన పనిచేసేటువంటి సామర్థ్యం కూడా చాలా ఎక్కువ. కాబట్టి జీరో జీరో ఫిఫ్టీ అనేది వాడుకోండి. దానితో పాటుగా మీరు ఈ యొక్క పొట్ట దశలో వాడుకోవాల్సిన మందులను చూసుకున్నట్లయితే first of all best and cheap and best మందు వచ్చేసి కార్టాప్ హైడ్రాక్లోరైడ్. ఈ కార్టాప్ హైడ్రాక్లోరైడ్ అనేది లీటర్ నీటికి టూ ఎంఎల్ లాగా టూ గ్రామ్స్ లాగా కలుపుకొని స్ప్రే చేసుకోవడం వల్ల మనకి కాండం తొలుచు పురుగు చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు చాలా వరకు ఈ యొక్క తాళ్ళు శాతం అనేది రావడం తగ్గుతుంది. దాంట్లోకి జీరో జీరో ఫిఫ్టీ కలిపి వాడుకోవడం వల్ల మనకు ఈ యొక్క కంకి ఆల్రెడీ ఏర్పడ్డ గింజలోకి పాలు అనేది మంచిగా పోసుకుంటుంది. దాని తర్వాత కొరాజెన్ వాడుకోండి. ఈ కొరాజెన్ కూడా చాలా బాగా సమర్థవంతంగానే పనిచేస్తుంది. దాంతోపాటుగా మీరు యాంప్లిగో కూడా వాడుకోవచ్చు. యాంప్లిగో, కొరాజెన్, కార్టాప్ హైడ్రోక్లోరైడ్. ఒకవేళ పురుగు ఉధృతి లేకుండా ముందు జాగ్రత్తగా వాడుకోవాలనుకున్నప్పుడు ఇండాక్సికార్బు మరియు ఈ క్లోరోసైబర్ ఈ రెండు కాంబినేషన్స్ కూడా బాగానే పనిచేస్తాయి. క్లోరోపైర్ఫాస్, సైపర్మిత్రిన్ కానీ లేదంటే ఇండాక్సికార్బ్ కానీ స్ప్రే చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ముందు జాగ్రత్తగా ఈ యొక్క కంకిన తెల్ల కంకులు అనేది కంట్రోల్ అవుతాయి. మీకు మొక్క హెవీగా స్ట్రెస్ అయినప్పుడు, అలాగే వాటర్ అనేది అటు ఇటుగా తేడాలైనప్పుడు కంకినల్లి వచ్చే ప్రమాదం ఉంటుంది. కంకినల్లి రావడానికి ముందుగా మీరు చూసుకున్నట్లయితే వాతావరణంలో day and night temperature difference ఉన్నప్పుడు, అలాగే మనకు చాలా వరకు ఈ యొక్క డే లైట్ అనేది తక్కువగా ఉన్నప్పుడు కంకినెల్లు వస్తుంది. ఎండాకాలం అయితే సాధ్యమంతా కంకినెల్లు అయితే పెద్దగా ఏం రాదు, ఎందుకంటే డే లైట్ ఎక్కువనే ఉంటుంది కాబట్టి కంకినెల్లు అయితే ఏం రాదు. ఒకవేళ వచ్చినట్లయితే అబాసిన్ స్ప్రే చేసుకోండి. మీరు ఈ విధమైన మందులు వాడుకోవడం వల్ల చాలా వరకు నష్టాలు ఉంటాయి. ఖచ్చితంగా ఉదయాన్నే వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఉదయాన్నే వెళ్ళి పొట్టకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా డైలీ మానిటరింగ్ చేసుకోండి. తెల్ల రెక్కల పురుగు కనబడిందంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా మనం ఈ మందులు స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ కనుక తెల్ల రెక్కల పురుగు ఉండి మీరు ఈ మందులు స్ప్రే చేయకుంటే వన్స్ ఈ కంకి బయటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కొట్టేస్తుంది అది పురుగు. ఇక్కడ కొట్టేసినప్పుడు ఆ కంకి అనేది హండ్రెడ్ పర్సెంట్ తాళవుతుంది. తాళైన తర్వాత నువ్వు ఏ మందు కొట్టినా కూడా వన్స్ ఒక్కసారి డ్యామేజ్ అయిన కంకిని మీరు మళ్ళీ రిపేర్ చేయలేరు. ఆ తర్వాత మళ్ళీ కొత్త కంకులు వచ్చి వరి పండదు. సో చేతికి వచ్చిన పంట అనేది నష్టం కాకుండా ఉండాలంటే ముందు జాగ్రత్త చర్యలు అనేది చాలా వరకు అవసరం. హండ్రెడ్ పర్సెంట్ ఒక రెండు కర్రలు గుచ్చండి, బిట్టలు వాళ్తాయి, మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. దాంతోపాటుగా చేనుకు ఒక రెండు పంగల గుంజలుగా, ఒక ఎకరానికి ఒక నాలుగు పంగల గుంజలు బాతుకున్నట్లయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. దాంతోపాటుగా ఇది వాడుకున్నట్లయితే ఈ ఈ యొక్క మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్లో ఉంటుంది. మీకు వరిలో ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా ఈ వీడియో చివరిలో వరి యాజమాన్యం అనే ప్లేలిస్ట్ వస్తుంది. అలాగే ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టినా కూడా మీకు ప్లేలిస్ట్ అనేది ఆటోమేటిక్గా మెసేజ్ వస్తుంది. ఒకసారి వెళ్ళి చూడండి. మీకు వరిలో ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మన తెలుగు యువ రైతు టీంని కన్సల్ట్ అవ్వండి. వరిలో వచ్చే ప్రతి సమస్య గురించి కూడా పిలకలు అంటే ఏంది, నేల యాజమాన్యం అంటే ఏంది, నేలను ఎలా సిద్ధం చేసుకోవాలి, ఎలాంటి విత్తనాలు ఎంచుకోవాలి, వరిలో ఎన్ని రకాల విత్తనాలు ఉన్నాయి, ఎలా ఎన్ని రకాల పద్ధతులు ఉన్నాయన్న పూర్తి వివరాలు కూడా మన ఛానల్లో ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మీరు మెసేజ్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్లో వస్తాయి. ఆ లింక్లు ఓపెన్ చేసి చూసుకోండి. వ్యవసాయంలో నేర్చుకోండి. ఎంతసేపు ఈ పురుగు మందులు మీ లోకల్ షాప్లో అడిగినా చెప్తారు, కానీ మీరు వ్యవసాయంలో నేర్చుకోవడానికి పనికొచ్చే నాలెడ్జ్ మొత్తం మన ఛానల్లో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విధమైన నాలెడ్జ్ నేర్చుకుని మంచి దిగుబడులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.